చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి గ్రామ ప్రజల ఆరాధ్య దైవమైన శ్రీ మల్లికార్జున దేవాలయ నిర్మాణంలో భాగంగా ఈరోజు గడపాలయానికి గడప ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించారు గౌడకుల సోదరులు సంఘ సభ్యులు ముందుకొచ్చి ఆలయ నిర్మాణంలో ప్రముఖ పాత్ర నిర్వహిస్తూ గ్రామంలోని అన్ని కుల సంఘాలను ఆలయ నిర్మాణంలో ముందుకు వెళ్తున్నారు ఈ ఆలయానికి చందుర్తి గ్రామ ఎన్ఆర్ఏలు తమవంతు సహాయం చేశారు ఇంకా ఈ ఆలయ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని మల్లికార్జున స్వామి దేవాలయ కమిటీ సభ్యులు కోరారు ఈ కార్యక్రమంలో గౌడకుల సంఘ పెద్దలు వివిధ కులాలకు సంబంధించిన అధ్యక్షులు పులి గంగయ్య పులి సత్యం చిలక పెంటయ్య చిరుముల హనుమయ్యాచారి సిరం తిరుపతి కత్తి తిరుపతి గుగ్గిళ్ళ గంగాధర్ పులి నారాయణ గ్రామ ప్రజలు పాల్గొన్నారు ఈ రోజు మండల కేంద్రంలో మరి నూతనంగా నిర్మించుకున్నటువంటి మల్లన్న గుడి నిర్మాణం శరవేగంగా పనులు నడుస్తున్నాయి మరి ఇందులో భాగంగానే ఈరోజు కడప పెట్టడం జరిగింది మరి పంతులు గారు చెప్పిన ప్రకారం తొమ్మిది గంటల లోపు మంచి ముహూర్తం ఉన్నదన్నప్పుడు అదే ప్రకారం ఆ కార్యక్రమాన్ని మరి మనలో అందరూ కలిసి మన ప్రజాప్రతినిధులు కుల సంఘాల పెద్దలు అందరినీ పిలిచి సొసైటీ సంఘాలు అందరిని పిలిచి మరి కార్యక్రమం ముగించుకున్నాం మరి ఇంకా కూడా అందరూ మరి సహకరించి దీనికి వెన్నంటి ఉండాలని చెప్పి కోరుకుంటూ పిలువగానే వచ్చిన ప్రజాప్రతినిధులకు కుల సంఘాల ప్రెసిడెంట్లకు అందరికీ పేదవంశం అందరికీ చతుర్తి మండల కేంద్రంలో గౌడ సంఘం మరియు అన్ని కుల సంఘాలు మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మన మల్లికార్జున స్వామి ఆలయ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి ఈరోజు గర్భగుడి ఆలయానికి చెందినటువంటి కడప ప్రతిష్టాపన మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది ఇట్టి కార్యక్రమానికి హాజరైనటువంటి గ్రామ ప్రజలకు మరియు అన్ని కుల సంఘాల నాయకులకు ప్రజాప్రతినిధులకు అందరికీ నమసుమాంజలు ఇట్టి అందరి ఆరాధ్య దైవ అయినటువంటి మల్లికార్జున స్వామి ఆలయానికి చందుర్తి గ్రామానికి మండలానికి చెందిన అన్ని కులాల సంఘ సంఘానికి చెందిన ప్ర ప్రజలు మరియు అందరూ సహకరించి ఇట్టి నిర్మాణాన్ని అతివేగంగా పూర్తి చేసుకొని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని తప్పకుండా అతి తొందరలో చేసుకుందామని అందరికీ మనవి చేసుకుంటూ ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు మరియు గ్రామ ప్రజలు అందరూ దీనికి సహకరించి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం కోరుతున్నాను కోరుతున్నారు ఈరోజు చంద్రుతి మండల కేంద్రంలో అన్ని కుల సంఘాల మరియు గౌడ సంఘం ఆధ్వర్యంలో మళ్ళా నా గుడి నిర్మించుకు నిర్మాణం దశ వేగవంతంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి యువకులకు గౌడ సంఘం అధ్యులకు అధ్యక్షులకు ధన్యవాదాలు మరి చాలా ఫాస్ట్గా వేగవంతంగా పనులు నడుపుతున్నాయి మరి వీరికి కూడా ఎన్ఆర్ఐ రాములు కానీ మిగతా వాళ్ళు కానీ కొంచెం చాలామంది సహకరించరు ఈ గుడి నిర్మాణం చేయాలంటే చాలా ఒక సమస్యతో కూడుకున్నది అందుకే ఎన్ఆర్ఏ కానీ సౌదీలో ఉన్న కానీ దుబాయ్లో ఉన్న కానీ వివిధ సంబంధించిన మంచి స్థాయిలో వాళ్ళు కానీ దేవుడి మీద భక్తి భావంతో కానీ ఎంత వీలైతే అంతా ఆ గుడి నిర్మాణానికి సహకరించవలసిందిగా నేను నా నేను మనవి చేస్తున్నా మరియు నాతో పాటు ప్రజాప్రతినిధులు గౌడ సంఘం అధ్యక్షులు కార్యవర్గ సభ్యులకు మరొక్కసారి ధన్యవాదాలు